మూడుముళ్ల బంధం episode eight twenty seven. Hello friends, story ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాస్ అన్న మాటకి వసు అక్కడే అలాగే కూర్చుని పోతుంది. తన కంట్లో కన్నీళ్లు తన చెంపల మీదుగా జారుతూ ఉంటే తన చేతి పిడికిలి గట్టిగా బిగించగానే ఆల్రెడీ వసు చేతికి గాయం అవ్వడం వలన తను బిగించిన పట్టుకి తన బ్యాండేజ్ మొత్తం మళ్ళీ రక్తవర్ణం దాల్చుతుంది. వసు మాత్రం అలాగే విరాస్ రూమ్ వైపు చూస్తూ, మీరు అనాథనని ఎందుకు అనుకుంటున్నారు విరాస్ సార్? నేను కావాలని మీకు దూరంగా ఉండాలని అనుకోవడం లేదు. తప్పని పరిస్థితుల్లో నేను మీ పక్కనుంటే మీకు ప్రమాదమని మీకు దూరం అవ్వాలని అనుకుంటున్నాను. కానీ మీరు లేకుండా నేను ఒక క్షణమైనా ఉండగలనా? మీరిప్పుడు ఎంత పెయిన్ అనుభవిస్తున్నారో నాకు తెలుసు. కానీ అంతకంటే ఎక్కువ పెయిన్ నేను అనుభవిస్తున్నానని మీకెలా చెప్పాలి అని వసు ఉదయం విక్రమ్ విరాస్ మాటలు విన్న తర్వాత వసు రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో గుర్తు తెచ్చుకుంటుంది. విక్రమ్ మాటలు విన్న తర్వాత వసు తన రూమ్లోకి వెళ్ళి అలాగే బెడ్పై కూర్చుంటుంది. కొన్ని నిమిషాల తర్వాత వసుకి అభిపై చెప్పలేనంత కోపం వస్తుంటే వెంటనే తన మొబైల్ తీసుకుని అభికి కాల్ చేస్తుంది. వసుధార నుండి కాల్ రావడం చూసిన అభి ఒక క్షణం షాక్ అయ్యి వెంటనే ఫోన్ అటెండ్ చేసి, హలో వస్తారా, ఏంటి సడన్ సర్ప్రైజ్, నువ్వు నాకు కాల్ చేయడం చాలా రోజులకి గుర్తొచ్చాను అని అడుగుతుంటే వసు మాత్రం కోపంగా, అసలు నువ్వు మనిషివేనా, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతావా? నాకు విరాస్ సార్కి పెళ్ళి అయిపోయింది అని చెప్పినా కొంచెం కూడా ఫీలింగ్ లేకుండా నన్ను వదిలిపెట్టను అని విక్రమ్ సార్కి చెప్తావా? అసలు నువ్వు మనిషివేనా అని వసు కోపంగా అంటుంటే, హో విక్రమ్ నాతో మాట్లాడింది నీకు చెప్పాడా? అవును, నీకు పెళ్ళైతే నాకెందుకు, పెళ్ళి కాకపోతే నాకెందుకు? ఈ అభిరామ్ తన లైఫ్లో ఒకటి ఫిక్స్ అయ్యాడు అంటే అది జరిగే వరకు నిద్రపోడు. అలాగే నీకు ఆ విరాస్కి పెళ్లి జరిగినా కూడా నేను ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను వదిలిపెట్టను. అమెరికాలో ఉంటున్నాను, నేను నిన్ను వదిలేశానని అనుకుని ప్రశాంతంగా ఉంటున్నావా ఏంటి? అంత సీన్ లేదు, చెప్పాను కదా నేను ఇండియాకు వచ్చిన రోజే నీ మెడలో తాళి కడతాను అని అభి అంటుంటే, షటప్, పగటి కళ్ళు కనడం మానేయి, నీకు విరాజ్ సార్ గురించి తెలీదు. ఒకసారి విరాజ్ సార్ గురించి తెలిస్తే నువ్వు మళ్ళీ ఇంకెప్పుడు నా జోలికి రావు. అనవసరంగా నీ ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నావు, అవసరమా? అయినా నేనిప్పుడు విరాజ్ సార్ భార్యని. రేపన్న రోజు నీకు పెళ్ళైతే నీ భార్యని వేరే వాళ్ళు కోరుకుంటే నీకు ఎలా ఉంటుంది అని వసు కోపంగా అంటుంటే వసుధారా అని గట్టిగా అరుస్తాడు అభిరామ్.
ఏమైంది? నేనన్న మాటకి నువ్వు అంతలా అరుస్తున్నావే? మరి నా భర్తుండగా నువ్వు నా మెడలో తాళి కడతానంటే విరాజ్ సార్ ఊరుకుంటారని అనుకుంటున్నావా? అనవసరంగా నా భర్త చేతిలో చావకుండా నీ ప్రాణాల్ని దక్కించుకోవాలంటే ఇంకెప్పుడు మా ఇద్దరి జోలికి రాకుండా ఉండు అని వసు అనగానే, ఏంటి నేను ఆ విరాస్కి భయపడి నిన్ను వదిలేస్తానని అనుకుంటున్నావా? అది ఎప్పటికీ జరగని పని. ఏమంటున్నావు? ఆ విరాస్ గురించి నాకు తెలీదా? ఎందుకు తెలీదు? ఆ రోజు అంతమందిని పంపిస్తే వాళ్ళందర్నీ కొట్టి మరీ పంపించాడు కదా, అప్పుడే అర్థమైంది ఆ విరాస్ కెపాసిటీ ఎంతో. అలా అని నేను భయపడుతున్నానని అనుకోకు. చూసావు కదా, ఆ విక్రమ్ విరాస్ ఇద్దరు కూడా నన్ను నా బిజినెస్ని మొత్తం స్పాయిల్ చేసినా కూడా నాకు నీపై ప్రేమ కొంచెం కూడా తగ్గలేదు. అందుకే కదా ఇప్పటికీ కూడా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని అభి చెప్తుంటే వసు కోపంగా, నీకు ఎంత చెప్తున్నా అర్థం కావడం లేదా? ఇంకెప్పుడు నా జోలికి రావాలని అనుకోకు, విరాజ్ సార్ అసలు ఊరుకోరు అని వసు కొంచెం కోపంగా అంటుంది. అయ్యో వస్తారా, నువ్విలా వార్నింగ్ ఇస్తుంటే నాకు నవ్వొస్తుంది. ఎందుకంటే నువ్వు ఆ విరాస్తో కలుస్తుండటం నాకు అస్సలు ఇష్టం లేదు. నువ్వు ఆ విరాస్తో కలిసుంటే నీ ప్రాణాలైతే తీయను, కానీ ఆ విరాస్ ప్రాణాలు తీయడానికి కూడా నేను వెనుకాడను. నువ్వు అనొచ్చు విరాజ్ సార్ గురించి నీకు తెలీదు అని, కానీ ప్రతి మనిషి ఏదో ఒక మూమెంట్లో తప్పకుండా వీక్ అవుతాడు. ఆ ఒక్క మూమెంట్ చాలు నాకు ఈ విరాస్ని పైలోకానికి పంపించడానికి. ఏమంటావ్ అని అభి నవ్వుతూ అంటుంటే, నువ్వు నా కళ్ళెదురుగా ఉంటే అప్పుడు ఏం చేసేదాన్నో నువ్వు కొంచెం కూడా ఊహించలేవు. ఇంకెప్పుడు విరాస్ సార్ని ఏదైనా చేయాలన్న థాట్ నీ మైండ్లో నుండి ముందు తీసేసేయని వసు కోపంగా అంటుంటే, సరే నీ విరాస్ని ఏమీ చేయకుండా ఉండాలంటే నాదొక కండిషన్, దానికి ఒప్పుకుంటే నేను మీ ఇద్దరి జోలికి రాను, ఏమంటావ్ అని అభి అంటుంటే, కండిషనా ఏంటి అని అనుమానంగా అంటుంది వసుధార. నువ్వు ఆ విరాస్కి దూరంగా ఉండు. ఈ క్షణం నుండి ఆ విరాస్తో మాట్లాడటం కానీ ఆ విరాస్ చుట్టూ తిరగడం కానీ అలాంటివి చేయకుండా లైఫ్ లాంగ్ ఆ విరాస్కి దూరంగా ఉంటానంటే నా వల్ల నీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. నువ్వెలా నీ విరాస్ని లైఫ్ లాంగ్ చూస్తూ బ్రతికేస్తావో నేను కూడా అలాగే లైఫ్ లాంగ్ నిన్ను చూస్తూ బ్రతికేస్తాను. అలా కాకుండా నువ్వు ఆ విరాస్తో కలుసుంటే మాత్రం ఏదో ఒక సందర్భంలో తప్పకుండా ఆ విరాస్ నాకు దొరుకుతాడు. అప్పుడు వాడి ప్రాణాలు నా చేతిలో పోతాయి. అవసరమా చెప్పు అని అభి చిన్నగా నవ్వుతూ అంటుంటే అభి మాటలకి వసుకి చెప్పలేనంత కోపం వస్తుంది.
కానీ అభి చెప్పింది తనకి తప్పుగా అనిపించదు. ఎందుకంటే ప్రతి మనిషికి ఏదో ఒక వీక్ మూమెంట్ ఉంటుంది. అలాంటి సమయంలో అభి కనుక విరాజ్ని ఎటాక్ చేస్తే అన్న ఆలోచన రాగానే వసులో భయం మొదలవుతుంది. హలో వస్తారా, ఉన్నావా అని అడుగుతుంటే ఉన్నాను. ఇప్పుడేంటి, నేను విరాజ్ సార్కి దూరంగా ఉంటే నువ్వు విరాజ్ సార్ని ఏమీ చేయవు కదా. ముందే చెప్తున్నాను, నీ వల్ల విరాజ్ సార్ ప్రాణాలకి ప్రమాదం తలపెడుతున్నావని నాకు తెలిసిన క్షణం ఈ వసుధారని నువ్వు అస్సలు ఆపలేవు. సరే, నువ్వన్నట్టే నేను విరాజ్ సార్కి దూరంగా ఉంటాను. లైఫ్ లాంగ్ నా భర్తని చూస్తూ బ్రతికేస్తాను. కానీ నువ్వు నా జోలికి ఎట్టి పరిస్థితుల్లోనూ రాకూడదు. అలాగే విరాజ్ సార్పై ఎటాక్ చేసే ఆలోచన ఉంటే ఇప్పటి నుండి మానుకో అని వసు అంటుంటే, నిజంగానా, అంటే నువ్వు ఆ విరాజ్కి దూరంగా ఉంటావా అని షాక్గా అడుగుతాడు అభి. చెప్పాను కదా, నాకు మా ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ కంటే నా విరాజ్ సార్ ప్రాణాలే ఎక్కువ. నీలాంటి వాడిని అస్సలు నమ్మకూడదు. ఎందుకంటే నువ్వొక రాక్షసుడివే కాబట్టి. మనిషి ప్రాణాలు అంటే నీకు లెక్కలేదు కాబట్టి. అందుకే మా నాన్నని కిడ్నాప్ చేయించావు, విరాజ్ సార్పై రెండుసార్లు అటాక్ చేపించావు. ఇంక నువ్వు విరాజ్ సార్పై అటాక్ చేస్తుంటే నేను చూస్తూ ఊరుకుంటానని అనుకుంటున్నావా? చెప్తున్నాను కదా, ఈ క్షణం నుండి నేను విరాజ్ సార్ జీవితం నుండి తప్పుకుంటాను. కానీ నా లైఫ్ ఒక్క నా భర్తకి మాత్రమే. నా జీవితంలోకి నేను ఎప్పటికీ ఇంకొకరిని ఆహ్వానించను. అది తెలుసుకుని నాకు దూరంగా ఉండు. అలాగే విరాజ్ సార్ జోలికి వెళ్తున్నావని తెలిస్తే నిన్ను చంపడానికి కూడా నేను వెనకాడను అని వసు కోపంగా అంటుంటే, అయితే నువ్వు అదే మాట మీద ఉండు. నువ్వు విరాజ్కి ఎంత దూరంగా ఉంటావో నీ విరాజ్ అంతా సేఫ్గా ఉంటాడు. అలాగే నేను నిన్ను ఎప్పుడు డిస్టర్బ్ చేయను. ఈ అభిరామ్ ఒకసారి మాటిచ్చాడంటే ఎప్పటికీ తప్పడు అని అభి అనగానే, సరే ఈ విషయం నీకు నాకు మధ్య ఉండాలి, విరాజ్ సార్కి ఎప్పటికీ తెలియకూడదు. అలాగే మీ మావయ్య వల్ల కూడా విరాజ్ సార్కి ప్రమాదం తలపెట్టినా నేను అస్సలు ఊరుకోను, అర్థమైందా అని వసు కోపంగా అంటుంటే, చెప్పాను కదా, నా వల్ల కానీ మా మావయ్య వల్ల కానీ ఎవ్వరికి ఏమీ జరగదు. నువ్వు వాడికి దూరంగా ఉండటమే నాకు కావాల్సింది, అది చాలు అని అభి అంటుంటే వసు వెంటనే ఫోన్ కట్ చేస్తుంది. వసుకి ఉదయం అభితో మాట్లాడింది మొత్తం గుర్తుకొస్తుంటే, నన్ను ఇంకేం చేయమంటారు విరాజ్ సార్? మీ గురించి నాకు పూర్తిగా తెలుసు. కానీ మీకు కూడా తప్పకుండా వీక్ పాయింట్ ఉంటుంది. అది నేనేనని నాకు తెలుసు. వాడు నన్ను అడ్డు పెట్టుకుని ఏ క్షణమైనా మీపై అటాక్ చేస్తే నేను అస్సలు భరించలేను. అందుకే కదా నాకు ఇష్టం లేకపోయినా మీరు నన్ను మార్చడానికి ఎంత ప్రయత్నం చేస్తున్నా కూడా నేను కొంచెం కూడా రియాక్ట్ అవ్వకుండా ఉన్నది. మీకు దూరంగా ఉండడం నాకు ఇష్టమా విరాజ్ సార్?
తప్పని పరిస్థితుల్లో నా వల్ల మీకు ఎటువంటి ప్రమాదం జరగకూడదని ఆ అభి దగ్గర మాట తీసుకున్నాను. ఇంకా వాడు మీ జోలికి రాడు విరాజ్ సార్. అలాగే వాడి వల్ల నాకు కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇప్పటి నుండి దూరం నుండి మిమ్మల్ని చూస్తూ లైఫ్ లాంగ్ బ్రతికేస్తాను. అంతే తప్ప మీకు దగ్గరగా ఉంటూ మీ ప్రాణాల్ని నేను రిస్కులో పెట్టాలని అనుకోవడం లేదు. మీకు ఎవరినైనా ఎదిరించే కెపాసిటీ ఉంది, కానీ వాడు వాడి బుద్ధిబలం ఉపయోగించి మిమ్మల్ని రిస్క్లో పెట్టేట్టు చేసినా చేస్తాడు. అందుకే నన్ను క్షమించండి విరాజ్ సార్. మీ మనసుని ఎంతలా గాయం చేస్తున్నానో నాకు తెలుసు. ఇందాక మీరు పెట్టిన కండిషన్స్ అన్నీ కూడా మీ నుండి నేను దూరంగా వెళ్ళకూడదని పెట్టారని నాకు క్లియర్గా అర్థమవుతుంది. లేకపోతే నాకు ఖర్చు పెట్టిన అమౌంట్ గురించి మీరు ఎందుకు అడుగుతారు? అసలు ఆ అమౌంట్ మీకు లెక్కే కాదు. నేను ఓ అంటే మీ మొత్తం ఆస్తిని తీసుకొచ్చి నా కాళ్ళ దగ్గర పెడతారు. నాకు ఆ విషయం తెలీదా? కావాలని నన్ను లాక్ చేస్తే నేను మీకు దూరంగా వెళ్లకుండా ఉంటానని మీరు ఎన్నో ప్లాన్స్ వేస్తున్నారు. మీరు మాత్రమే నన్ను ప్రాణంగా ప్రేమించగలరా? నేను మిమ్మల్ని ప్రాణంగా ప్రేమించలేనా? అందుకే మీకు దూరంగా ఉంటూ మీకు ఎటువంటి ప్రాబ్లం రాకుండా చేయాలని అనుకుంటున్నాను. నన్ను క్షమించండి అని అంటూ వసు అక్కడే అలాగే కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. విరాజ్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత అలాగే బెడ్పై కూర్చుని తన తలలోకి చేతులు పోనిచ్చి గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. ఎన్ని కండిషన్స్ పెట్టినా ఎక్కడో ఒక చోట నువ్వు మారుతావేమో అని అనుకున్నాను వసు. కానీ ఎంత చేసినా కూడా చివరికి నువ్వు మళ్ళీ మొదటికే వస్తున్నావు. నీకింకా ఎలా చెప్పాలి వసు? నిన్ను ఎలా మార్చాలి అని విరాజ్ మనసులోనే బాధపడుతూ ఉంటాడు. కొన్ని క్షణాల తర్వాత విరాజ్ టక్కున కళ్ళు తెరిచి తను రూంలోకి వచ్చేటప్పుడు వసుతో అన్నమాట గుర్తుకు రాగానే అలా ఎలా వసుతో అనాథని అని మాట్లాడాను? తను ఎందుకు అలాంటి పరిస్థితుల్లో ఉందో, నన్ను ఎందుకు అవాయిడ్ చేస్తుందో నాకు తెలిసి కూడా నేను అనవసరంగా వసుని బాధ పెట్టాను కదా. ఇప్పుడు తన పరిస్థితి ఏంటి అని వెంటనే విరాజ్ రూమ్లో నుండి హాల్లోకి రాగానే వసు మాత్రం అక్కడే అలాగే కూర్చుని ఏడుస్తూ ఉండడం చూసి విరాజ్కి ఒక్కసారిగా మనసు చివుక్కుమని అంటుంది. వెంటనే వసు దగ్గరికి వెళ్ళి మోకాళ్లపై నుంచుని వసుని తన గుండెలకి హత్తుకుంటే, I'm sorry రా, నిజంగా ఏదో కోపంలో అలా అన్నాను, కానీ నా లైఫ్లో నువ్వుండగా నేను ఎందుకు అనాథని అవుతాను? ప్లీజ్ వసు, ఏడవకురా. ఆ టైంలో కోపంలో అలా అన్నాను తప్ప నిజంగా కావాలని అనలేదు అని వసుని చూస్తుంటే వసు మాత్రం ఏమీ మాట్లాడకుండా కన్నీళ్లతో విరాజ్ వైపు చూస్తూ ఉంటుంది.
ఇంతలో విరాజ్ చూపు వసు హ్యాండ్పై పడగానే వసు చేతికి బ్లీడింగ్ అవ్వడం చూసి, మెంటల్, నేనేదో కోపంలో ఒక మాట అంటే మళ్ళీ నిన్ను నువ్విలా గాయం చేసుకుంటావా అని విరాజ్ కోపంగా అంటూ వసుని వెంటనే లిఫ్ట్ చేసి సోఫాలో కూర్చోబెట్టి పక్కనే ఉన్న ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఓపెన్ చేసి నెమ్మదిగా వసు చేతిని క్లీన్ చేస్తూ ఉంటే వసు మాత్రం అలాగే విరాజ్ వైపు చూస్తూ ఉంటుంది. ఇంకిప్పటి నుండి వసు మరియు విరాజ్ మధ్య ఫన్నీ సీన్స్ అనేవి వస్తూ ఉంటాయి. అంత ఎమోషనల్ ఏమీ ఉండదు. అండ్ నెక్స్ట్ పార్ట్లో విక్రమ్ వైష్ణవి లేదా విరాజ్ వసు సీన్స్ ఎవరికి కావాలో మెన్షన్ చేయండి. ఎందుకంటే వసు విరాజ్వి ఇస్తుంటే విక్రమ్ ఫ్యాన్స్ హర్ట్ అవుతున్నారు. అలా కాకుండా విక్రమ్ వైష్ణవి ఇస్తుంటే విరాజ్ ఫ్యాన్స్ హర్ట్ అవుతున్నారు.